రోడ్డు కన్నా మురికి నీటి శుద్ధి కేంద్రాలు ప్రహరీ రక్షణ గోడ కావాలి. పారుతున్న మురికి నీటితో జీవనం సాగిస్తున్నాం. గుడిసెలు తొలగిస్తూ కాలువలు మూసివేస్తూ రోడ్లు వేస్తున్నారు. తుంగభద్ర నది కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత కోరారు. ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట తుంగభద్ర నది కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని, రోడ్డు పేరుతో దళితుల జీవనాన్ని ఇబ్బందులు పెట్టొద్దని ధర్నా చేశారు. ఆదివారం ఈ సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ తుంగభద్ర నది నీరు కలుషితం కాకుండా మురుగునీటి శుద్ధి కేంద్రాలు ఏర్పాటు చేయాలని, తుంగభద్ర నది చుట్టూ ప్రహరీ గోడ ఏర్పాటు చేయాలని కోరారు. 50 ఏళ్లుగా పారుతున్న మురికి నీటితో ఫారం గడ్డి పెంచుకుంటూ జీవనం సాగిస్తున్న దళితులకు రోడ్డు వేయడంతో మురికి నీరు పారే కాలువను మూసిపోవడంతో పాటు వేసుకున్న గుడిసెలు తొలగిస్తే మా జీవనం కష్టమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మీసాల మద్దిలేటి, మీసాల రాజు, కామేశ్వరి, లక్ష్మీదేవి, రంగమ్మ, మద్దమ్మ, లలితమ్మ తదితరులు పాల్గొన్నారు.
చెప్పమ్మా.
మేము మా మామ గజలన్న గాలన్నలు కానుంచి 50 సంవత్సరాల నుంచి మేము అది పరంపోగు తుంగభద్రలో వేసుకున్న పన్ను కట్టినారు మా మామలు. మేము గడ్డి దాని మీదనే సంవత్సరం సంవత్సరం ఏరొచ్చిపోయినా మళ్ళీ వెంటనే చేనులో దిగాల, గడ్డి కోసుకునాలా, బతకాల. ఎక్కడ పోనీక లేదు మాకు. ఇండ్లు కూడా లేవు. కొట్టాలు వేసుకున్నా కొట్టాలు చేస్తామంటున్నారు. కాలువ నీళ్ళు ఇడుచుకున్నా ఆ నీళ్ళతోనే మేము బతుకుదెరువు. అది కూడా పూర్తి చేసినారు. ఇప్పుడు మూడో రోడ్డు పడుతుంది మాకు. ఇంకా ఈ 70 అడుగులు కావాలంటున్నారు. మాకు చేనల్లా మొత్తం పోతుంది. మా ఆదెరువు ఎట్లా? 30 కుటుంబాలు బతుకుతున్నారు ఆడ గడ్డి చేను మిన్నే. మేము ఉండేదల్లా చేనులోనే ఏట్లనే ఏట్లనే ఉంటాం మేము. ఇంకా మాకు అదే బతుకు తెరువు.
గత 50 సంవత్సరాల నుంచి తుంగభద్ర నది దగ్గర పారంగడ్డి పెంచుకొని వాటి మీదనే జీవనాధారం చేసుకుంటూ 30 కుటుంబాలు జీవిస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు వేస్తూ వాళ్ళ జీవనాధారానికి అడ్డుగా వాళ్ళ పొట్ట కొట్టుకోవడానికి ఇబ్బందులు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు చదువు సందే లేదు, వేరే పనులు చేసుకోవడానికి లేదు. గత 50 సంవత్సరాల నుంచి వాళ్ళు ఆ పారం గడ్డి పెంచుకొని వాళ్ళ బతుకు, వాళ్ళ జీవనాధారమే ఆ గడ్డి. అలాంటి గడ్డిని వాళ్ళు ఇప్పుడు తీసేసి రోడ్డు వేస్తే వాళ్ళ జీవనాధారం చాలా ఇబ్బందిగా మారింది. కాబట్టి ప్రభుత్వం వారు స్పందించి వాళ్ళకి వేరే దారైనా చూపించాలని మరి కోరుకుంటున్నాము. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.